చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ నెల స్టార్ట్ అవ్వగానే ఈ ఏమంటారు చాలా డబ్బులు అవసరమయ్యాయి. ఎవరికైనా పింఛన్లు వాళ్ళు పెంచింది ఇవ్వాలి, ఉద్యోగస్తులు జీతాలు ఇవన్నీ కావాలి కదా. సో దీనికోసం అని చెప్పి ఏకంగా వారం వ్యవధిలోనే 7,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. సరే, ఈ నెల అయితే కానిచ్చారు, మా ఇంకా కొందరికి ఉద్యోగస్తులకు జీతాలు పడాలట, ఈ నెల అయితే కానిచ్చారు. ప్రతి నెల ఈ కష్టాలు అయితే ఎలా? And at the same time వీళ్ళ బేసిక్ ప్రియారిటీ, వీళ్ళ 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 ప్రైమ్ టార్గెట్ ఏదైతే ఉందో అమరావతి అనేది, అమరావతిలో కొన్నైనా కనుక వేగంగా నిర్మాణాలు చేపట్టాలి, రోడ్డు కనెక్టివిటీ కావాలి, మినిమం దానికి ఒక బేసిక్ స్ట్రక్చర్ తీసుకురావాలని చంద్రబాబు సర్కార్ భావిస్తూ ఉంది. చూసా మంత్రి నారాయణ గారు 1,00,000 కోట్లతో 3 విడతలుగా డెవలప్ చేస్తామని, మొదటి విడత 38,000 కోట్లతో ప్రణాళికలు వేసుకుంటున్నామని, కనీసం 10,000 కోట్లతో అమరావతిలో నిర్మాణాలు ఇంకా స్టార్ట్ చేయబోతున్నాం, డెవలప్మెంట్ మొదలు పెట్టబోతున్నాం అని చెప్పి వాళ్ళు ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చంద్రబాబు గారి మొదటి టార్గెట్ అదే కాబట్టి దానికి కావాల్సినటువంటి నిధులు కావాలి కాబట్టి మొన్ననే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు వెళ్ళి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేసి వచ్చారు, అమరావతికి నిధులు ఇవ్వండి రాజధానికి అని. నెక్స్ట్ ఈసారి చంద్రబాబు నాయుడు గారు పోతూ ఉన్నారు, డబ్బులే ప్రధానం, డబ్బులు కావాలి, అర్జెంట్ ఉంది, అప్పులు ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇంకా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చంద్రబాబు గారికి కాసింత అదృష్టం, అప్పుల పరిమితి మరింత పెంచినట్లున్నారు. సో ఇంకా వాళ్ళ అప్పులు ఎంత అవుతాయి, ఎంత పాసిబుల్ అయితే అంత అప్పులు చేసుకుంటారు. సో అప్పుల ప్రకారం అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు అమరావతిని వీళ్ళు భుజాల మీద తీసుకొని ముందుకు తీసుకెళ్ళాలి, కనీసం ఒక బేసిక్ స్ట్రక్చర్ అనేది ఇవ్వాలంటే. ఆ వైపు ఇంకా సూపర్ 6లో పథకాలు, నెక్స్ట్ ఇంకా మళ్ళీ ప్రెజర్ వస్తుంది. మరి దేన్ని మొదలెడతారో ఎప్పుడు మొదలెడతారో తెలియదు. వెరసి వీళ్ళు ఇచ్చిన అలివిగానే హామీలు, అమరావతి అన్నది అంతా వాస్తవానికి ఇప్పుడు అగమ్య గోచరమే. వీళ్ళు దాని మీద ఎన్ని మాటలు మాట్లాడినా దాన్ని పూర్తి చేయడం అంత ఈజీ కూడా కాదు, దాన్ని పూర్తి చేయడం అంత ఈజీ కూడా కాదు. మరి దీన్ని ఏదో విధంగా దాన్ని ఒక బేసిక్ స్ట్రక్చర్ అయినా తీసుకురాకపోతే ఇంకా అక్కడ కోట్ల కోట్లకు ధరలు పలకాలి అన్నా, ఎవరికైనా కనుక ప్రైవేట్ పెట్టుబడులు అందులో పెట్టించి కొన్ని భూములు వాళ్ళకి అమ్మాలి అన్నా, ఏం చేయాలన్నా దానికి ఒక ప్రైమరీ స్ట్రక్చర్ తీసుకురావాలి, బేసిక్ స్ట్రక్చర్ ఒకటి తీసుకురావాలి. ఏం కావాలంటే డబ్బులు కావాలి. సో అదే చెప్పాను. నెక్స్ట్ రాష్ట్ర ప్రయోజనాల విషయం ఏమో కానీ కనీసం ఫస్ట్ మాకు వ్యక్తిగతంగా కొన్ని రాజకీయ అండ్ అమరావతికి సంబంధించి కొన్ని ఆర్థిక ప్రయోజనాలను నెరవేర్చమని చెప్పి అడగడం కోసం ఈ నెల 4వ తేదీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ఎన్ని ఢిల్లీ పర్యటనలు చేయాల్సి ఉంటుందో లెక్కేం లేదు, నో డౌట్. మరి ఢిల్లీ వెళ్ళి వీళ్ళ ఆక్సిజన్తోనే ప్రధానంగా సెంట్రల్లో ప్రభుత్వం కూడా నడిచే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని ఏమైనా కనుక వీళ్ళు క్యాచ్ చేసుకుంటూ ఒక రవ్వంతన్న ధైర్యం తెచ్చుకొని ఒక అడుగు ముందుకేసి గట్టిగా కేంద్రాన్ని అడగగలుగుతారా? ఎటు జేడీయూ నితీష్ కుమార్ ఏకంగా మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపేంత పనిచేశారు. ఇక్కడ బాబు గారి సర్కార్, పవన్ కళ్యాణ్ గారు బాబు గారి సర్కార్ ఆ పని ఎటు చేయలేకపోతుంది. అట్లీస్ట్ కొన్ని అప్పులన్నా ఎక్కువ తెచ్చుకొని అమరావతినన్న బేసిక్ స్ట్రక్చర్ తీసుకురావాలని తాపత్రయంతో వీళ్ళైతే ఉన్నారు. మరి వీళ్ళ ప్రయత్నాలకు ఎంతవరకు కేంద్రం నుంచి మద్దతు వస్తుందో చూడాలి. ఈ నెల 4వ తేదీనేమో ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు.